హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఎందుకో తెలుసు కదా, అరకుకైతే వచ్చేసాము. అసలు అరకు ఘాట్ రోడ్ అయితే ఉందండి. అసలు ఆ మెలకలు అబ్బో చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. ఎవరైనా రావాలనుకుంటే కంపల్సరీ అరకుకైతే విజిట్ చేయండి. ఇంకా వింటర్లో అయితే ఇంకా చెప్పవలసిన అవసరం లేదండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. ఎంత ఎంజాయ్ చేశానంటే అసలు నేను మాటల్లో అయితే చెప్పలేను, ఫుల్గా ఎంజాయ్ చేశాను. చూడండి ఆ ఘాట్ రోడ్ ఎలా ఉందో, మెలకలు మెలకలు తిరుగుతుంటే అసలు కళ్ళు తిరుగుతున్నాయి, వెళ్ళి లోయలో పడతామా ఏమో అన్నట్టు ఉంది. బట్ అలాంటిది ఏం లేదు, చాలా బాగుంది, చాలా థ్రిల్లింగ్ ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి అరకు, అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. నేనైతే బస్సులో సాంగ్స్ పెట్టుకొని ఎంత ఎంజాయ్ చేసామంటే అంత ఎంజాయ్ చేసాం. ఆ కొండలు చూడండి, మంచు అసలు చూస్తూనే అసలు కళ్ళు దిమ్మ తిరిగిపోయినట్టుంది. దేశముదు దేశముదురు మూవీలో నుంచి ఆ కొండల నుంచి నడుస్తా వస్తుంటే అని హంసిక గారి గురించి అల్లు అర్జున్ గారు చెప్తారు, అలా ఉంది సేమ్ లొకేషన్, అంత బాగుంది. నాకైతే ఫుల్గా నచ్చేసింది. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. చూడండి అక్కడ రోడ్డు అయితే కనిపిస్తుంది, అక్కడ నుంచి మేము వచ్చాము ఇక్కడికి. చూడండి ఆ ఘాట్ రోడ్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. పచ్చటి పచ్చటి అంటే పచ్చటి చెట్లు అసలు ఆకాశాన్ని తాకుతున్నట్టున్నాయి. చూడండి ఆ రోడ్డు, ఆ రోడ్డు నుంచి మేము ఇటు ఇటు ఈ సైడ్కి వచ్చేసాము. ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు నేను మాటల్లో అయితే చెప్పలేను. మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. అరకు సూపర్గా ఉంటుంది. చూడండి కొండల నుంచి వాటర్ ఎలా వస్తుందో, రాళ్ళలో నుంచి. అసలు నేను అసలు ఆ మాటల్లో ఎక్స్పీరియన్స్ అబ్బా అసలు చెప్పలేనండి, అంత అందంగా ఉంది, అంత బాగుంది. కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి అరకు. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.